మన ఊరి ముచ్చటకు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సన్నబియ్యం పంపిణీ ప్రారంభోత్సవాన్ని బుధవారం నస్రుల్లాబాద్ మండలం మైలారం లింగంపల్లి తండా గ్రామంలో బీర్కూర్, నస్రుల్లాబాద్ ఉమ్మడి మండలాల వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షురాలు దుర్గం శ్యామల ఆధ్వర్యంలో మైలారం మాజీ పిఎస్ఏ చైర్మన్, బీర్కూర్ మాజీ ఏఎంసీ చైర్మన్ పెరిక శ్రీనివాస్ నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, గత ఎమ్మెల్యే ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనుమల రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటను నేడు నిరుపేద కుటుంబాలకు రేషన్ దుకాణాల ద్వారా సన్నబియ్యం పథకం పంపిణీ మాటను నిలబెట్టుకోవడం జరిగిందని అన్నారు. దీనితో పాటు యాసంగిలో పండించిన వరి పంటను రైతులు అమ్ముకోవడానికి నేడు వరి ధాన్యము కొనుగోలు కేంద్రంను ప్రారంభించడం జరిగిందని అన్నారు. మైలారం గ్రామంలో 12వ రేషన్ దుకాణంకు 723 క్వింటాల సన్నబియ్యం పంపిణీ చేయడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. దీని ప్రతి ఒక్క అర్హులైన లబ్ధిదారులు వినియోగించుకోవాలని అన్నారు. దీనిలో ఎఫ్ఎస్సి కార్డు కలిగిన లబ్ధిదారులు 686 కుటుంబాలు, అంత్యోదయ కార్డు కలిగిన వారు 37 మంది ఉన్నారని తెలిపారు. రైతులు పండించిన ఏ గ్రేడుకు చెందిన వరి ధాన్యానికి కింటాకు 323 రూపాయలు, కామన్ వరి ధాన్యానికి 300 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లిస్తుందని పేర్కొన్నారు. దీనిలో భాగంగా రైతులు పండించిన వరి ధాన్యము పొట్టు లేకుండా 17% తేమ కలిగి ఉండాలని అన్నారు. రైతులు పండించిన కింటా వరి ధాన్యానికి దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించనిది, రైతులకు ఇవ్వనిది 500 రూపాయలు బోనస్ కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నస్రుల్లాబాద్ ఎంఆర్ఓ ప్రవీణ్, ఆర్ఐ సాయిలు, మానిటరింగ్ అధికారి డి సాయినాథ్, మైలారం పిఎస్ఎస్ కార్యదర్శి నరేందర్, పిఎస్ఎస్ డైరెక్టర్ రమావత్ రవి, పాలకవర్గ డైరెక్టర్లు, రైతులు తదితరులు పాల్గొన్నారు.